హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ గాయత్రి. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీ అయిన ఆనియన్ పచ్చి కొబ్బరి పచ్చడి. ముందుగా 2 పెద్ద ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకోవాలి. పచ్చి కొబ్బరి కూడా తురుముకొని పెట్టుకోవాలి. స్టవ్ పై బాణలు పెట్టి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి వేడయ్యాక ఆనియన్ ముక్కలు వేసి దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఈ పచ్చడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, రొట్టె ఎందులోకైనా చాలా చాలా బాగుంటుంది. ఆనియన్ దోరగా వేగాక మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసి బాగా కలిపి అది కొద్దిగా వేగాక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ ఎక్కువైతుంది త్వరగా చూసుకొని వేయండి. 1 టీ స్పూన్ కారం వేసి మరొకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసి 5 నిమిషాల వరకు బాగా ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. బాగా చల్లారాక మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ వేసుకోవాలి. వాటర్ వేయకూడదు. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా పచ్చడి చేసేసుకోవచ్చు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు టేస్టీగా ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉన్న పచ్చడి రెడీ చేసేసుకోవచ్చు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరొక సింపుల్ టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.